Hi friends, welcome back to Shiva Kundana vlogs. ఈరోజు మన వీడియోలో క్విక్గా సింపుల్గా టూ లంచ్ బాక్స్ రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం చేసుకునే ఫస్ట్ లంచ్ బాక్స్ రెసిపీ వచ్చేసి పుదీనా రైస్. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని బిర్యానీ దినుసులు వేసుకొని వేగనివ్వండి. ఇవి వేగాక కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, ఆలు వేసుకొని వేయించుకోండి. ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో గుప్పెడు పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్సీ వేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. వెజిటేబుల్ ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ వేసుకున్న పుదీనా పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లి పుదీనాలోని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేగనివ్వండి. ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కారం చూసి వేసుకోండి. కడిగి నానబెట్టుకున్న బియ్యం వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఒక్క నిమిషం అలా ఆయిల్లో వేగనివ్వండి. ఉడికిన తర్వాత రైస్ పొడి పొడిగా బాగుంటుంది. ఇప్పుడు రైస్ ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ పోసాను. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి. అన్నం ఉడికిన తర్వాత మూత తీసి అంతా ఒకసారి మెత్తబడకుండా జాగ్రత్తగా కలుపుకోండి. అంతే అండి, టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో పుదీనా రైస్ రెడీ అయిపోయింది. దీన్ని పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మన second healthy lunch box recipe meal maker rice. ఇప్పుడు ఈ మీల్ మేకర్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా వేడి నీళ్ళల్లో ఒక కప్పు మీల్ మేకర్ వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ పొట్టు మినప్పప్పు వేసుకోండి. ఇందులోనే మూడు నాలుగు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. ఇవి కొంచెం వేగాక ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అన్నీ బాగా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత తరిగిన కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు వేయించుకోండి. కొత్తిమీర కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకోవాలి.
ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని అన్నీ బాగా వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ఇందాక వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న మీల్ మేకర్ని వాటర్ లేకుండా బాగా పిండి ఇందులో వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. మీల్ మేకర్ని కూడా కొంచెం సేపు ఆయిల్లో వేగనివ్వాలి. మీల్ మేకర్ కూడా బాగా వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ వేసి పెట్టుకున్న పొడిని ఇందులో వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ని వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా రైస్ అంతా కూడా బాగా కలుపుకోండి. హెల్దీగా మీల్ మేకర్ రైస్ రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా ఉదయాన్నే హడావుడి లేకుండా ఐదు పది నిమిషాల్లో ఈ లంచ్ బాక్స్ రెసిపీస్ని టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.